ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రి నందు 29వ తారీఖు మధ్యాహ్నం జరిగినటువంటి ఒక పేషెంట్కు ట్రీట్మెంట్ సరిగా అందలేదు, తర్వాత మెడికల్ సూపరింటెండెంట్ గారు రూడ్గా బిహేవ్ చేశారు అనేటువంటి కంప్లైంట్స్ మీద మేము ఎంక్వైరీ కమిటీ మన డిసిహెచ్ఎస్ కడప వారి తరపున నలుగురు డాక్టర్స్ ఎంక్వైరీగా రావడం జరిగింది ఈరోజు. అందులో భాగంగానే మరి మన ప్రొద్దుటూరు government hospital medical superintendent doctor Anandababu గారిని, తర్వాత ఆసుపత్రి సిబ్బందిని ఆర్ఎంఓ గారిని, హెడ్ నర్సు, స్టాఫ్ నర్సు, తర్వాత ఎంఎన్ఓ, సెక్యూరిటీ, వీళ్ళు 29వ తారీఖు మధ్యాహ్నం డ్యూటీలో ఉన్నటువంటి సిబ్బంది కాబట్టి వీళ్ళని కూడా ఈ విషయం గురించి మరి విచారించి వారి దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా కంప్లైంట్ లాడ్జ్ చేసినటువంటి శివకృష్ణ గారిని, అదేవిధంగా హిమాంబిని, తర్వాత ఆమె అటెండెంట్ పెద్దిరాజు గారిని కూడా విచారించి వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకోవడం అనేది జరిగింది. సో వీటికి సంబంధించి మేము ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి మన సీసీ కెమెరా ఫుటేజ్ కావచ్చు, తర్వాత వీడియో రికార్డింగ్స్ కావచ్చు, క్లిప్పింగ్స్ కావచ్చు, వాటిని కూడా కూలంకషంగా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది. సో దీని మీద ఫైనల్ రిపోర్ట్ అనేది ఒకటి మేము రెడీ చేసి మా డిసిహెచ్ఎస్ కడప వారికి సమర్పించమనేది జరుగుతుంది. దాని మీద ఈ ఇటువంటి ఎపిసోడ్ మీద కూలంకషంగా ఇటువంటి మెయిన్ ఫోకస్గా హిమాంబి పేషెంట్కి మరి వైద్యం అనేది సకాలంలో జరిగిందా లేదా అనేటువంటి విషయము, రెండు మెడికల్ సూపరింటెండెంట్ గారు అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతూ మరి అసభ్యకరంగా మాట్లాడుతూ వారి యొక్క గౌరవ ప్రతిష్టలని కించపరిచే విధంగా ఆయన బిహేవ్ చేసిన అనే విషయం మీదనే మనం ఈ ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. సో వీటి మీద మేము కూలంకషంగా ఎంక్వైరీ చేసినాము. దీని మీద ఫైనల్ రిపోర్ట్ అనేది మన డిసిహెచ్ కడప వారికి సమర్పించడం అనేది జరుగుతుంది. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ వారు, తర్వాత ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు, తర్వాత అంశ సంబంధించి వారు కూడా మరి వారి తరపున ఈ ఎంక్వైరీలో పార్టిసిపేట్ చేసి వారి యొక్క మరి అభిప్రాయాలను కూడా తెలియజేయడం జరిగింది రిటన్ స్టేట్మెంట్గా. అదేవిధంగా ఎంఆర్పిఎస్ వారు కూడా వచ్చి వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. ఈ అసోసియేషన్ వారి యొక్క తరపు వారి యొక్క అభిప్రాయాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఎంక్వైరీ నందు ఫైనల్ రిపోర్ట్ మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు ఇక్కడ ప్రొద్దుటూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మొన్నటి 29 మూడవ నెల శుక్రవారం రోజున జరిగినటువంటి సంఘటనను పైన District Coordinator of Hospital Services వారు ఒక కమిటీని వేసి నలుగురి డాక్టర్లతో కూడినటువంటి కమిటీని ఈరోజు ఇక్కడికి మెడికల్ సూపరింటెండెంట్ గారి పైన విచారణ చేయాలని వచ్చారు. అందుకు సంబంధించిన కంప్లైంట్ దారులైన మమ్మల్ని, బాధితురాలైనటువంటి ఇమాంబి, రాజులను, మా ముగ్గురిని కూడా మా నుండి ఫిర్యాదు స్వీకరించారు. అలాగే ఆ రోజు సూపరింటెండెంట్ గారు అలిగేషన్ చేశారా అని అడిగారు. చేశారని వాస్తవం చెప్పాము. మా పైన దుర్భాషలు ఆడారని చెప్పాము. కొన్ని అడిగిన తర్వాత జరిగిన విషయాలు తెలుసుకున్నారు. మాకు సంబంధించినటువంటి మా ఎస్సీ జనసంఘానికి సంబంధించినటువంటి మేము పనిచేస్తున్నటువంటి మా ఐడెంటిఫైని కూడా అడిగారు. మా ఐడెంటిఫైని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత పేషెంట్కి అందిన వైద్యం ఆ యొక్క అందకపోవడం అనే అంశం పైన పేషెంట్ భర్త వివరించి చెప్పడం జరిగింది. ఇంకా అనేక విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి అక్కడ సంబంధిత ఎవరైతే డ్యూటీలు ఉన్నారో వాళ్ళని కూడా అందరినీ కూడా వివరించి వాళ్ళని కూడా విచారణ చేసి అడగడం జరిగింది. ఆ రోజు జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, మాకు చాలా బాధాకరం అని కూడా వాళ్ళు అడిగిన మాటల్లో మేము వివరించి చెప్పడం జరిగింది. కావున మెడికల్ సూపరింటెండెంట్ ఆనందబాబు గారి పైన తక్షణమే వాళ్ళు చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఈ రోజు కూడా కోరుతున్నాము. మాకు న్యాయం జరుగుతుందని కూడా ఈ కమిటీ వారిని మేము కమిటీ వారి పట్ల ఆశ కలిగి ఉన్నాము, మేము భావిస్తున్నాము. Thank you.